స్పీకర్ ఇదే తీర్మానాన్ని బలపరచడానికి టీఎన్ఎస్ఎఫ్ స్పోక్స్ పర్సన్ పొట్లూరు దర్షిత్ గారిని ఆహ్వానిస్తున్నాం.
సభకి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈనాడు యువత పడుతున్న ఇబ్బందులను వర్ణించడానికి ఐదు నిమిషాలు కాదు కదా, ఐదు వారాల సమయం కూడా సరిపోనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అయినప్పటికీ సమయాభావం వల్ల క్లుప్తంగా కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నాను. మనం గనక గమనించినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేస్తూ ప్రతి ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యువతకి ప్రత్యేక హోదా తీసుకొస్తానని వాళ్ళని నమ్మించి వాళ్ళని రెచ్చగొట్టి వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తానని చెప్పి ఈరోజు వాళ్ళ వెన్నెముక విరగొట్టినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అలాగే మనం గమనించాల్సినటువంటి విషయాలు అనేకం ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ మరి ఆనాడు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలతో ప్రతి సంవత్సరం కూడా ఒక నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగ క్యాలెండర్ని విడుదల చేస్తానని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకులందరూ కూడా పక్క రాష్ట్రాలకి పారిపోయే దుస్థితిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొచ్చాడు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. యువతీ యువకులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి తండ్రి ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్ష కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన ఈ సిక్స్ జీరో నైన్ త్రీ ఖైదీ మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులందరికీ కూడా సెంటు భూములు ఇచ్చి వాలంటీర్ ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రంలో ఉన్న యువతని అందరినీ కూడా బిచ్చగాళ్ళని చేశాడు అని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే వాలంటీర్ ఉద్యోగాలు సెంటు భూములు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఇరవై సంవత్సరాల క్రితమే తెలుగువాడి స్థాయి అంతర్జాతీయ స్థాయి అని తెలియజేసిన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అని ఈ సందర్భంగా మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా మనం గనక చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుండి కూడా యువతకి చెప్పినటువంటి హామీలన్నీ కూడా విస్మరించి మరి తన సొంత రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర భవిష్యత్తుని, యువత భవిష్యత్తుని తాకట్టు పెట్టినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. మరి అదేవిధంగా మనం గమనిస్తున్నట్టయితే ఈరోజు రాష్ట్రంలో సార్ ధనికులందరూ కూడా పెద్ద పెద్ద కార్ల మీద నువ్వేమా నమ్మకం జగనన్న అని స్టిక్కర్లు వేసుకుని తిరుగుతున్నారు. మన ప్రభుత్వ హయాంలో సార్ దళిత సోదరులకి మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా పెద్ద పెద్ద కార్లు ఇచ్చి ఆనాడు thank you C M sir అని స్టిక్కర్లు వేసుకుని తిరిగారు. అది మన ప్రభుత్వానికి ఈ సైకో ప్రభుత్వానికి ఉన్న తేడా అని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే యువగళమే తన గళమై జనబలమై ముందుకు సాగుతున్న యువగళ సారథి, కార్యకర్తలకి పార్టీకి వారధి మన నాయకుడు నారా లోకేష్ అన్న చేపడుతున్న పాదయాత్ర. మరి అనేక అవరోధాలు సృష్టించాలని చూసినా పాదయాత్ర మొదలుపెట్టిన నెల రోజుల్లోనే అధికార పార్టీ ఎమ్మెల్యేలో కలవరం మొదలైంది. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కలకలం మొదలైంది. మరి వంద రోజులు పూర్తి చేయకుండానే రాష్ట్రంలో జరిగిన పట్టభద్రుల ఎన్నికల్లో విజయ దుందుభి మోగించడానికి యువగళం పాదయాత్ర ఒక ఉదాహరణ అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా నారా లోకేష్ గారు ఏ విధంగా అయితే యువతకు హామీ ఇస్తా ఉన్నారో, ప్రత్యేక యువతకు ఒక మేనిఫెస్టోని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే అది నెరవేరుస్తానని చెప్పినటువంటి నాయకుడు, నికార్సైన నాయకుడు నారా లోకేష్ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం ఇన్ని మాట్లాడుకుంటున్నాం, అయినప్పటికీ కూడా కొన్ని చీడ పురుగులు మాట్లాడుతున్నాయి. మాకు సంఖ్యాబలం ఉంది కదా, మమ్మల్ని ఎవరేం చేస్తారని అంటున్నారు. నేను ఈ సందర్భంగా అందరికీ ఒకటే తెలియజేస్తున్నా, ఈ దేశంలో కాకులు లక్షల సంఖ్యలో ఉంటాయి, కానీ అరుదుగా ఉన్న నెమలి మాత్రమే జాతీయ పక్షి. మన నాయకుడు మన నాయకుడు కూడా అంతే. ఆ అరుదైన రకాన్ని మనం అదే విధంగా కాపాడుకుందాం. రాబోయే రోజుల్లో యువతకు స్ఫూర్తిదాయకంగా తెలుగుదేశం పార్టీ ఒక నాయకత్వ శిక్షణ కర్మాగారంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, అతి పిన్న వయస్కుడినైన నాకు ఈ అవకాశం ఇచ్చిన అధినాయకత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై తెలుగుదేశం.
గుడ్. చాలా అద్భుతంగా మాట్లాడాడు మన దర్షిత్.